హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. చక్కగా శ్రవణ మాసం వస్తుంది. ఆడవాళ్ళు చక్కగా ముస్తాబు అవుతారు, దేవాలయాల దర్శనాలు చేసుకుంటారు, వ్రతాలు పూజలు చేసుకుంటారు, ఉపవాసాలు ఉంటారు. శ్రవణ మాసం అంతా కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే పూజలు చేసే ముందు ఆడవాళ్ళు ఎలా ఉండాలి అనే సబ్జెక్టు చిన్నగా మాట్లాడుకుందాం. మంగళ గౌరి వ్రతంలో హారతి పాట ఉంటుంది. ఆడవాళ్ళు ఎట్లా ఉండాలో అందులో స్పష్టంగా ఉంది. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పువ్వులే నగలంట, కంటికి కాటుకే కలలంట, చేతికి గాజులే విలువంట, పతి నెడబాయని సతులంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కన్ను మూసిన ఆగని కుంకుమహారతులే. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి. ప్రజెంట్గా పాట పాడుతుంటేనే వాయిస్ సరిగ్గా రాలేదు. మనం ఈరోజు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే గాజులు. గాజుల గురించి మాట్లాడదాం. పూర్వకాలంలో అమ్మాయిలు అంటే ఇంటి కోడలు కళ్ళు తిరిగి పడిపోయేది. ఆ ఊళ్ళో ఒక డాక్టర్ వచ్చి చేయి బట్టి ఇట్లా చూసి అమ్మాయి నెల తప్పింది అని చెప్పేవాడు. అంటే మన గాజులు ఉన్న ప్లేస్కి మన గర్భాశయానికి సంబంధం ఉంది. మన చేతి నిండా ఈ మట్టి గాజులు వేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది, గర్భసంచికి మంచిది. మట్టి గాజులు అంటే లక్ష్మీప్రదం. ఇప్పుడు గాజులు వేసుకోవడం అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, పెళ్ళై చాలా ఏళ్ళైనా కూడా అదొక మోటుతనంగా భావిస్తున్నారు. అట్లా కరెక్ట్ కాదండి. మన పురాణాల్లో అంటే నా దగ్గర తాళపత్ర గ్రంథ అనేది ఉంది. నేను చాలా గ్రంథాలు, చాలా పురాణాలు చదివాను. నాకున్న నాలెడ్జ్ ప్రకారం చేతి నిండా గాజులు వేసుకోవాలి. అందులో ముఖ్యంగా ఆకుపచ్చ గాజులు వేసుకోవాలి, పసుపు పచ్చ గాజులు వేసుకోవాలి, రెడ్ కలర్ గాజులు వేసుకోవాలి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకి ఆకుపచ్చ గాజులు వేసుకోవడం వల్ల ధనాకర్షణ, మనీ మంత్ర అన్నమాట. రెడ్ కలర్ గాజులు వేసుకోవడం వల్ల ఆరోగ్యం, శక్తి, అమ్మవారి అనుగ్రహం. పసుపచ్చ గాజులు వేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. రోజు మన ఇళ్లలో గడప కడిగి ముగ్గు వేస్తాం కదా, గడపకు పసుపు రాస్తాము. అట్లా కూడా గురువు అనుగ్రహం అనేది ఉంటుంది.
మంచైనా చేయి, చెడైనా చేజేతులారా చేసుకున్నావు అని అంటారు. ఉదాహరణకి అరచేతిలో కరగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. ఉదయం లేవగానే అరచేతుల్ని త్రిశక్తులను తలుచుకొని అరచేతుల్ని చూసి నమస్కారం పెట్టుకొని లేవాలి. అంటే అంత ముఖ్యమైనవి అరచేతులు. కాబట్టి అరచేతులకు వేసుకునే గాజులు కూడా అంత ముఖ్యమైనవి. మరి మెల్లో నావెల్టీ జ్యువెలరీ వేసుకుంటున్నారు కదా, మరి అట్లా వేసుకోవచ్చా అని అడుగుతారు. మెడకు త్రిశక్తులు ఉన్నాయని ఎక్కడా లేదు, చేతులకు మాత్రమే పవిత్రత ఉంటుంది. నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకున్న విషయం ఏంటిదంటే, చేతులకి మట్టి గాజులు వేసుకుంటారు కొందరు, అన్ని పూజలు చేసుకుంటారు, పక్కకు సైడ్ గాజులు వేసుకుంటారు. బంగారం అనేది లక్ష్మీ స్వరూపం. అలాగే రాగి విష్ణునారాయణ దేహం నుండి ఉద్భవించింది. రాగి బంగారం కలవకుండా ఏ జ్యువెలరీ, ఏ నగ అనేది తయారు కాదు. కాబట్టి బంగారం, రాగి మాత్రమే కలవాలి. ఈ మట్టి గాజులు లక్ష్మీప్రదం అన్నమాట, లక్ష్మీదేవితో సమానం. ఈ మట్టి గాజుల పక్కన ఏ ఇతర లోహం గాజులు వేయరాదు, మీకు అర్థమయ్యి ఉంటుంది. గిల్ట్ గాజులు వేసుకుంటున్నారు మట్టి గాజుల పక్కన, అట్లా వేసుకోకండి. మీకుంటే బంగారు గాజులు వేసుకోండి, లేదంటే మట్టి గాజులు, రంగురంగుల గాజులు చేతి నిండా వేసుకొని చక్కగా పూజలు చేయండి, దేవాలయ దర్శనాలు చేసుకోండి, దానాలు చేయండి. ఏ పని చేసినా కూడా చక్కగా ఫలిస్తుంది. అంతేగాని మట్టి గాజుల పక్కన ఎలాంటి సైడ్ గాజులు వేసుకోకండి, అది మంచిది కాదు. ఆ గాజులు వేసుకొని పూజలు చేసిన, ఎవరికైనా ఆశీర్వాదం అక్షింతలు వేసినా వాళ్ళకు మంచిది కాదు, మనకు మంచిది కాదు. వరలక్ష్మి వ్రతాలకి పేరెంటాలు పిలుస్తూ ఉంటారు, అట్లా గాజులు వేసుకొని ఎవ్వరి ఇళ్ళకు వెళ్ళకండి, అక్షింతలు వేయకండి దయచేసి. ఇది నేను తాళపత్ర గ్రంథ నిధిలో చదివిన విషయమే మీకు షేర్ చేస్తున్నాను. నేను మంచి మంచి విషయాలు షేర్ చేద్దాము, నా నాలెడ్జ్ చెప్దామన్న ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ సంవత్సరము డివోషనల్ అంటే దేవాలయాలు కానీ ఇంకా మంచి విషయాలు నా షేర్ చేద్దామని అనేసి ట్రై చేశాను. కానీ వాచింగ్ అవర్స్ నిండలేదు, ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా నిండలేదు. ఈ సంవత్సరము అన్ని దేవాలయాలు పెడుతున్నాను, ఇంట్లో పూజలు అవి కూడా పెడుతున్నాను. దాంతోపాటు షార్ట్స్, సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ, అంటే నాకు వచ్చిన కళలు అట్లా కూడా చేస్తున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి, ఇంకేం కారణం లేదు. సబ్స్క్రైబర్స్ అయ్యాక, మానిటైజేషన్ అయ్యాక మళ్ళీ నా యూట్యూబ్ వీడియోలు ఎట్లా చేయాలి అనేసి నిర్ణయించుకుంటాను.
నేనైతే నా నాలెడ్జ్ షేర్ చేయడానికనేసి నా ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మాట ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మరియు ఒక్క గాజు వేసుకుంటారు కొందరు ఫ్యాషన్గా. ఒక్క గాజు వేసుకొని హస్బెండ్కి అన్నం పెడితే హస్బెండ్కి ఆయుష్ క్షీణం. కాబట్టి ఒక్క గాజు అస్సలే వేసుకోవద్దు. నా వీడియోలో మీరు గత దాదాపు 2 ఇయర్స్ నుండి చూస్తున్నారు, నా చేతులకి ఎలాంటి గాజులు వేసుకోలేదు, మీరు గమనించే ఉంటారు. వేసుకుంటే మట్టి గాజులే వేసుకుంటాను. ఇంకా ధనవంతురాలు అయితే బంగారు గాజులు వేసుకోవాలి. బంగారు గాజులు వేసుకునే స్తోమత ఉన్నప్పటికీ కూడా మట్టి గాజులు కలిపి వేసుకోవాలి అని ఉంది పురాణాలు. అంతేగాని మట్టి గాజులు వేసుకొని పక్కకు సైడ్ గాజులు వేసుకోవాలని లేదు. ఉదాహరణకి ఇత్తడి ఇనుము గాజులు షాపులో గిల్ట్ నగల షాపులో దొరుకుతాయి. అవి చాలామంది వేసుకుంటారు. అవి కొన్ని గ్రహాల నుండి వాటి శక్తి నుండి ఉద్భవించినవి. మట్టి గాజుల పక్కన అలాంటి గాజులు వేసుకోకండి. నా మాటలు ఎవరినైనా నొప్పించి ఉంటే క్షమించండి. ఎందుకంటే నా నాలెడ్జ్ని షేర్ చేయడానికే నేను నా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది అని ఇదివరకే చెప్పాను. Thank you అండి. Bye bye.